ముసిముసి నవ్వుల మురిపాల పాప, ఇటు చూడవే చిరుపాప. అతిగా పరుగులు తీయకు, పడిపోతావంది భూజాత. ఎగిరెగిరి ఎగరమాకే, రాలి పడతావంది ఆకాశవాణి. ధిక్కరించకే, దిగులు పడతావన్నాయి నలుదిక్కులు. సముద్రుడితో ఆడకే, ఆవల తీరం లేదన్నాయి దిగ్గజాలు. ఒళ్ళు మరవకే, సుడిగుండంలో చిక్కుముడులున్నాయి అన్నాయి అలలు. ప్రేమలేని కంట్లో నలుసుగా మారకే అన్నాయి కంటి పాపలు. పగటి కలల్లో కళ్ళలు కారడవుల దావాగ్ని చీకటి వెలుగులు ఉన్నాయి అన్నారు. నత్తనడక దారుల్లో పల్లేరులు నల్లేరులు దాగి ఉన్నాయి అంటున్నాయి ప్రకృతిలోని వికృతులు. నత్తనడక దారుల్లో పల్లేరులు నల్లేరులు.